Hello guys. Welcome to our channel Depression Diaries. మన depression diaries ఛానల్ కంటెంట్ ఏంటో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. డిప్రెషన్ డైరీస్లో ప్రధాన అంశం మన ఒకరితో ఒకరు వన్ ఆన్ వన్ జరిపే సంభాషణలు. మీరు నేను ఆన్లైన్లో కలుస్తాం. మీరు ప్రపంచంలో ఎదుర్కొంటున్న కష్టాల గురించి, మీ పోరాటాల గురించి, మీ చిన్న చిన్న విజయాల గురించి, లేదా కఠినమైన రోజుల గురించి, దేని గురించి అయినా మాట్లాడవచ్చు. ఇక్కడ ఎటువంటి తీర్పు ఉండదు. అండ్ ఈ ఛానెల్లో మీరు ఇలాంటి సంభాషణల వీడియోలను చూస్తారు. పడక నుంచి లేవడానికి పడే కష్టం నుండి సంబంధాలను అర్థం చేసుకోవడం వరకు, ఈ సంక్లిష్ట ప్రపంచంలో ముందుకు సాగడానికి కారణాలను కనుగొనడం వరకు ప్రతిదీ మాట్లాడుకుంటాం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ నిరాశ, depression అనేది ఉంటుంది. మీలో ఎవరైనా సరే మీ వ్యక్తిగత బాధాకరమైన కథను లేదా మీ కుంగుబాటు అనుభవాన్ని బయటికి చెప్పుకోవాలనుకుంటే నాతో ప్రత్యేకంగా వన్ ఆన్ వన్గా మాట్లాడడానికి, మీ మనసులోని మాటను పంచుకోవడానికి మీకు స్వాగతం. మీ కథను చెప్పాలనుకునేవారు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి నాకు వాట్సాప్లో నేరుగా మెసేజ్ చేయవచ్చు. ఆ తర్వాత మనం గూగుల్ మీట్లో కలుద్దాం. అప్పుడు మీరు ఇప్పటివరకు నిజమైన డిప్రెషన్తో ఎదుర్కొన్న ప్రతి విషయాన్ని నాతో పంచుకోవచ్చు. మీ depression పోరాటాలను పంచుకోవడం ద్వారా మీరు మీ ఒత్తిడిని తగ్గించుకోవచ్చు మరియు ఆనందంగా ఉండగలుగుతారు. మరియు ముఖ్యమైన ఇంకొక విషయం ఏంటంటే, కెమెరా ఆఫ్ చేసి ఉంటుంది కాబట్టి మీరు నమ్మకంగా మాట్లాడవచ్చు మరియు మీ గుర్తింపు పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా లేదా ఎవరైనా తమ depression కథను పంచుకోవాలనుకున్నా కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి నాకు మెసేజ్ చేయవచ్చు. మరియు రేపటి నుండి ప్రతిరోజూ ఒక depression కథ విడుదల అవుతుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెలైకాన్ను ఆన్ చేసుకోండి. DEPRESSION DIARIES, నిజమైన కథలు మరియు నిజాయితీతో కూడిన సంభాషణలు.